T20 world cup ముగిసిపోగానే టీమిండియాలో వరుసగా రిటైర్మెంట్లు మొదలయ్యాయి. rohit sharma, virat kohli, రవీంద్ర జడేజా అంతర్జాతీయ టీ20ల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. వీరిలో రోహిత్, విరాట్ ప్రపంచ కప్లో ఇన్నింగ్స్ను ఓపెన్ చేశారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇప్పుడు వీరిద్దరూ రిటైర్ అవ్వడంతో తర్వాత ఓపెనర్లు ఎవరు అనే అంశంపై చర్చ నడుస్తోంది. ప్రస్తుతం ఇండియన్ క్రికెట్లో ఉన్న సినారియో మొత్తం గమనిస్తే ఈ రెండు ప్లేసుల కోసం నలుగురు ఆటగాళ్లు పోటీ పడుతున్నారు. వారే shubman gill, yashaswi jaiswal, abhishek sharma, ruturaj gaikwad. Shubman Gill ఇప్పటికే వన్డేల్లో స్పెషలిస్ట్ ఓపెనర్గా ప్లేస్ ఫిక్స్ చేసుకున్నాడు. కానీ టీ20లో ఫుల్ టీంలో కూడా గిల్కు ఫిక్స్డ్ ప్లేస్ లేదు. జింబాబ్వేతో జరిగిన టీ20 సిరీస్లో 5 మ్యాచ్ల్లోనూ గిల్ ఓపెనింగ్ చేశాడు. ఇక yashaswi jaiswal విషయానికి వస్తే టీ20 వరల్డ్ కప్కు ముందు రోహిత్ శర్మతో కలిసి yashaswi jaiswal కొన్ని మ్యాచ్ల్లో ఓపెనింగ్ దిగాడు. వరల్డ్ కప్ స్క్వాడ్లో స్థానం సంపాదించిన తుది జట్టులో మాత్రం చోటు దక్కలేదు. వేగంగా దూకుడుగా ఆడే మైండ్ సెట్ యశస్వి జైస్వాల్కు బలం. ఇక abhishek sharma గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఫియర్లెస్ క్రికెట్ ఆడడంలో అభిషేక్కు ఏమాత్రం వంక పెట్టక్కర్లేదు. ఐపీఎల్లో అభిషేక్ ఏ రేంజ్లో ఆడాడో ఇప్పటికే అందరం చూసాం. జింబాబ్వే సిరీస్లో కూడా కేవలం 46 బంతుల్లోనే సెంచరీ చేశాడు. కానీ ఓపెనింగ్ నుంచి వన్ డౌన్కు వచ్చాక మాత్రం రాణించలేకపోయాడు. వన్ డౌన్లో 2 మ్యాచ్ల్లో కలిపి 24 పరుగులు మాత్రమే చేశాడు. ఇదే సిరీస్లో రుతురాజ్ గైక్వాడ్కు ఓపెనింగ్ ఛాన్స్ దక్కలేదు. కానీ టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేశాడు. వన్ డౌన్లో, టూ డౌన్లో చక్కటి ఇన్నింగ్స్ ఆడాడు. అవసరమైతే ఓపెనింగ్ కూడా చేయగలడు. కానీ ప్రస్తుతం ఉన్న ఈక్వేషన్లో రుతురాజ్కు ఓపెనింగ్ ఛాన్స్ దక్కడం కష్టమే. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కావాలనుకుంటే గిల్ జైస్వాల్ లేదా గిల్ అభిషేక్లు ఫుల్ టైం ఓపెనర్లు అయ్యే ఛాన్స్ ఉంది. ఇద్దరూ లెఫ్ట్ హ్యాండర్లు అయినా పర్వాలేదు, మంచి ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ కావాలనుకుంటే మాత్రం జైస్వాల్, అభిషేక్లకు ఛాన్స్ ఇచ్చేయచ్చు. ruturaj gaikwad టాప్ ఆర్డర్లో ఎక్కడైనా ఆడగలడు కాబట్టి తనకు కూడా జట్టులో చోటు దక్కే ఛాన్స్ ఉంది.